జీడిపల్లి సర్పంచ్ అభ్యర్థి తాళ్ల పండుగౌడ్ ఉంగరం గుర్తుకు మద్దతు ఇవ్వాలని గ్రామ ప్రజలకు పిలుపునిచ్చారు. గ్రామంలో ఇప్పటికే అనేక సేవా కార్యక్రమాలు చేపట్టినట్లు, ఇంకా ప్రజలకు అవసరమైన అభివృద్ధి పనులను త్వరితగతిన పూర్తి చేస్తామని తెలిపారు. ఆయన ప్రకటించిన ప్రధాన హామీలు: జీడిపల్లి ఫంక్షన్ హాల్ పనులు పూర్తి, పెద్ద చెరువు కట్ట సుందరీకరణ, బతుకమ్మ వేదిక, ఆడపిల్ల పుట్టిన కుటుంబాలకు 5,000 ఆర్థిక సాయం, డ్రైనేజీ వ్యవస్థ మెరుగుదల, సీసీ రోడ్లు మరమ్మతులు, మంచునీటి సరఫరా బలోపేతం, యువతకు గ్రంథాలయాల్లో ఉద్యోగ స్టడీ మెటీరియల్, ఓపెన్ జిమ్ ఏర్పాటు, స్థానిక యువతకు ఉపాధి అవకాశాలు, ప్రతి ఇంటికి ప్రభుత్వ పథకాల చేరిక, బోర్వెళ్ల మరమ్మతులు, నీటి సేవా కార్యక్రమాలు, రెగ్యులర్ హెల్త్ క్యాంపులు, స్వచ్ఛ భారత్ కార్యక్రమాలు, దేవాలయ అభివృద్ధి, మల్లన్న గుడి స్వంత ఖర్చుతో నిర్మాణం, పెద్ద గుడికి 5 లక్షలు, గ్రామ పంచాయతీ సిబ్బందికి హెల్త్ ఇన్సూరెన్స్, చెత్త సేకరణ కోసం డస్ట్బిన్ల ఏర్పాటు, ప్రతిభావంతులైన యువతకు ప్రోత్సాహకాలు, జీడిపల్లిని అభివృద్ధి దిశగా తీసుకువెళ్లడమే తన లక్ష్యమని తాళ్ల పండుగౌడ్ పేర్కొన్నారు.
ఉంగరం గుర్తుకే మన ఓటు, ఉంగరం గుర్తుకే మన ఓటు.
ఇప్పుడు కొత్తదనం కోరుకో.
ఒక్కన్న చేసి గుంపు గట్టొస్తుండ్రు తోడెల్ల మందలుగా, తొడగొట్టి సాగాలి రా తమ్ముడా. మన కోసమే బతికే జననేతకు మనము తప్ప ఎవరున్నారురా, మనమే సైన్యమై కదలాలిరా. గెలవాలి సాగటి సమరం, పేదోళ్లపై పెద్దోళ్ల యుద్ధం, సిద్ధమై మన శబ్దమే వింటే కొడుకులకు చెమటలే పట్టాలేరా.
పల్లి గ్రామ పంచాయతీ ఎన్నికలో భాగంగా సర్పంచ్ అభ్యర్థిగా నిలవడం జరిగింది. నా యొక్క గుర్తు ఉంగరం గుర్తు. ఉంగరం గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని ప్రజల్ని కోరుతా ఉన్నాను. అదేవిధంగా మునుముందుకు అభివృద్ధి పనులు కొనసాగిస్తానని, డ్రైనేజీ వ్యవస్థ, సీసీ రోడ్ల మరమ్మతు, ఫంక్షన్ హాల్ నిర్మాణము, అలాగే పెద్ద చెరువు కట్ట బతుకమ్మ మెట్లు, పెద్ద చెరువు కట్ట సుందరీకరణ, అలాగే యువతకు ఉపాధి హామీ, అలాగే ఒక ఆడపిల్ల పుడితే 5,000 రూపాయలు వాళ్ళ అకౌంట్లో జమ చేయడం జరుగుతూ ఉంది. ఈ మంచి కార్యక్రమం తీసుకుపోతూ ఉన్నాను. గ్రామ ప్రజల ఆశీర్వాదం నా పైన ఉండాలని ఎల్లవెల్లలా కోరుకుంటూ ఉన్నాను. అదేవిధంగా ఈరోజు భారీ ఎత్తున ప్రజల మనసులో నేను దోచుకున్నాను. 20 ఏళ్ళుగా ఒక వార్డు మెంబర్గా, ఉప సర్పంచ్గా, 2 సార్లు వార్డు మెంబర్గా, ఒక ఉప సర్పంచ్గా ప్రజల సేవలు కొనసాగిస్తూ ఉన్నాను. అలాగే ఈ ఒక్కసారి ప్రభుత్వం అవకాశం వల్ల ఇద్దరు పిల్లలను ఎత్తివేయడం జరిగింది. ఎంతమంది పిల్లలున్నా నామినేషన్ చెప్పడం జరిగింది కాబట్టి సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ వేయడం జరిగింది. అదేవిధంగా ప్రజలు మంచి ఆశీర్వదించి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ ఉన్నాను. ప్రభుత్వ పథకాలు ఏవైతే ఉన్నాయో అవి ప్రజలకు చేకూరుస్తానని మనస్ఫూర్తిగా నేను తెలియజేస్తున్నాను. ఓకే.